హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే ఇదిగోండి సాయంత్రం పైకి వచ్చానండి చెట్లకు నీళ్లు పట్టడం కోసము. నాటు గులాబీ చూసారా, ఎప్పుడు పూసింది మీకు చూపిద్దామంటే వీలే అవ్వట్లేదని ఇవాళ తెంపకుండా మీకోసమే ఉంచాను అనమాట, మీకు చూపించడం కోసము. ఇంకా చెట్లకు నీళ్లు పడుతూ అలాగే మీతో ముచ్చట్లు చెప్తూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి నాటు గులాబీకి అన్ని మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చాలా మొగ్గలు వచ్చినాయి. ఒక్కొక్క కొమ్మకు ఒక్కదానికి ఐదు మొగ్గలు, ఒక్కో దానికి రెండు మూడు మొగ్గలు, ఒక్కొక్కటి అట్లాగా చాలా ఉన్నాయన్నమాట మొగ్గలు అయితే. ఇంకా రోజు ఒకటి రెండు అలాగా పూలు పూస్తున్నాయి అనమాట. అన్నీ ఒకసారి పూస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది కదండి, కానీ రావట్లేదులేండి. రోజు ఒకటి రెండు అట్లాగా పూస్తున్నాయి అన్నమాట. ఇంకా మందారాలు కూడా చాలానే పూస్తున్నాయి. రోజు రెక్క మందారాలు, ముద్ద మందారాలు, గులాబీలు అన్నీ కూడా ఎండాకాలం అయినా కూడా పూజకు సరిపడా పూలు అయితే మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి చిన్న చిన్న వాటిల్లో ఏమో ఎల్లిపాయలు పెట్టినానమాట. అవి కూడా ఉల్లి పొరకలాగా మంచిగా వచ్చినాయండి. తుంచి చూస్తే మంచిగా ఎల్లిపాయ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇంకా మరి ఏదైనా కర్రీస్లో వేసి వండాలో ఏం చేయాలో చూడాలి. ఇంకా ఎల్లో గనేరు పూలు కూడా చాలా బాగా పూస్తున్నాయి, ఎల్లోవి పింక్వి. ఇంకా డ్రమ్లో పెట్టాను కదా, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట పూలు అయితే. రోజు శివయ్యకైతే ఎల్లో గనేరు మంచిగా రోజు పెట్టడానికి బాగా వస్తున్నాయి అన్నమాట. శివుడికి ఎల్లో గన్నేరు అయితే చాలా ఇష్టమట. పూలల్లో అత్యంత ప్రీతిపాత్రమైన పువ్వు ఏంటి శివయ్యకు అంటే ఈ ఎల్లో గన్నేరు అంట అండి. అందుకోసమని తీసుకొచ్చి పెట్టానన్నమాట. మంచిగా వస్తున్నాయి పూలైతే. ఇంకా చెట్లకి నీళ్లు పట్టేసి కిందికి వచ్చానండి. ఈవినింగ్ నైట్ డిన్నర్ కోసం ప్రిపరేషను. ఇదిగోండి రాజ్మా నానేసానమాట.
ఇంకా ఉడకబెట్టేద్దామని ఇదిగోండి కొన్ని వాటర్ వేసి, సాయంత్రం వండాలంటే రాజ్మా పొద్దున్నే నానబెట్టాలన్నమాట. ఎంబడే వెంటనే మనం విజిల్ పెడితే తొందరగా ఉడకవు, అందుకని పొద్దున్నే నానబెట్టేసిన. ఇంకా ఇవాళ అయితే నైట్ డిన్నర్కి methi roti అట్లాగే rajma curry చేద్దామని ఇంకా నానబెట్టిన రాజ్మాని అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్కి పిల్లలకి ఇవి ఫ్రై చేద్దామని, ఇవి మొన్న డీమార్ట్లో తీసుకున్నానండి. స్మైలీస్ ఫ్రోజన్లో వస్తాయి అన్నమాట. ఇట్లాగా మనకి ప్యాకెట్ ఒక three fifty three seventy five ఎంతో సమ్ ఉందండి చేంజ్. నాకు రేట్ అంత ఐడియా లేదు. కాకపోతే మనకు మంచిగా అది వన్ కేజీ ప్యాకెట్ అనమాట. ఒక టూ త్రీ టైమ్స్ మనం ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రీజర్లో ఉంటే మాత్రం ఉంటాయి మనకు ఒక వన్ వీక్ వరకు, టెన్ డేస్ వరకు అయినా కూడా. ఇంకా సరే అని మొన్న కొన్ని వేయించాను, ఇవాళ కొన్ని వేయిద్దాము పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కోసం అనేసి ఇదిగోండి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. రెగ్యులర్గా తినడం అంత మంచిది కాదు డీప్ డీప్ ఫ్రై చేసుకునేవి. కాకపోతే అప్పుడప్పుడు వారంలో ఒకరోజు అట్లాగా ఫ్రై చేసుకుంటే, ఇంకా పిల్లలు ఎక్కువగా ఉంటే మా మరిది పిల్లలు అట్లా వచ్చినప్పుడు ఇంకా నేను ఎక్కువ మటుకు అందరికీ కలిపి చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇంకా స్మైలీస్ అయితే ఫ్రై చేశాను. దీనికి మామూలుగా నేను ఉప్పు, కారము, ధనియాల పొడి, చాట్ మసాలా పైనుంచి స్ప్రింకిల్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా వస్తాయన్నమాట. మనం వాటిని ఫ్రై చేసుకోవడమే. కాకపోతే ఫ్రై చేసుకునే ముందర ఒక half an hour one hour ముందు ప్యాకెట్ తీసి బయట పెట్టాలన్నమాట. కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదన్నమాట. ఇంక ఇదిగోండి ఇట్లాగే ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా వేడి వేడి పై వాటిపైన ఇట్లా వేస్తే మంచిగా పట్టుకుంటుంది అనమాట. స్మైలీస్ అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి, కానీ ఎక్కువగా పెట్టకూడదు పిల్లలకి, కొంచెం ఆయిల్ ఫుడ్ కదా. అందులో ఇవి మొత్తం ఆలుగడ్డవి కదా, కొంచెం హెవీగా అనిపిస్తాయి అనమాట. నేను మూడు నాలుగు కంటే ఎక్కువగా పెట్టాను వాళ్ళకి. అంతకు ఎక్కువ పెట్టామనుకోండి తింటారు ఇష్టంగానే, కానీ తర్వాత వాళ్ళకి ఇంకా ఆకలి అనేది అవ్వదనమాట. అందుకోసమని అందరికీ మూడు నాలుగు అట్లాగా సర్వ్ చేస్తానన్నమాట ప్రతి ఒక్కటి. ఇదిగోండి తినేటప్పుడు తినాలనిపిస్తుంది, టేస్టీగా ఉంటాయి. కాకపోతే మళ్ళీ తొందరగా డైజెస్ట్ అవ్వవు అనమాట ఇవి. అందుకోసమని ఎక్కువగా పెట్టాను. ఫస్ట్ మూడు మూడు పెట్టి మళ్ళీ అడిగిన వాళ్ళకి ఒకటి రెండు ఇస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే పిల్లలకు పెట్టేస్తే మనకు వంటకు డిస్టర్బ్ చేయరు, ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఇదిగోండి రాజ్మా అయితే ఉడకబెట్టేసిన. మరీ మెత్తగా చేయొద్దు, కరెక్ట్గా మూడు విజిల్స్ నాలుగు విజిల్లు పెడితే రాజ్మా కొంచెం రాజ్మా అయితే అన్నిటికంటే కూడా కొద్దిగా ఎక్కువే పెట్టాలి, ఒకటి రెండు విజిల్స్, తొందరగా ఉడకదు కదా. ఇంకా సింపుల్గా చేసేస్తున్నానండి. ఇదిగోండి పచ్చి ఉల్లిపాయ ముక్కలు, అందులోనే ఇదిగోండి చెక్క, ఇలాచీ ఒక నాలుగు ఇలాచీలు, అలాగే ఉల్లిపాయలు ప్యూరీలాగా, మొత్తం ఫైన్ ప్యూర్ కాకుండా కొంచెం ప్యూరీలాగా ఇదిగోండి ఇట్లాగా చేసేసుకొని రెడీ పెట్టేసుకున్నాను అనమాట. రాజ్మాలో చాలా ప్రోటీన్ ఉంటుందండి. కంపల్సరీగా మనం వారానికి ఒక రోజైనా రాజ్మా తింటూ ఉండాలి. ఇంక ఇందులో షాజీరా వేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర కాకుండా షాజీరా, కరివేపాకు ఇవి వేసేసి మనం అట్లాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ ప్యూరీని అందులో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇట్లాగా ఆయిల్లో వేసి మొత్తం మాడగొట్టద్దు, జస్ట్ వేసి ఇట్లాగా కలిపేసి వెంటనే ఆనియన్ ప్యూరీ అనేది వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చపాతీలకు అయితే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలు అంటే కూడా నేను నైట్ టైము ఎక్కువగా అసలు ఆయిల్ అయితే ఏం పెట్టను, పుల్కాల్లాగే చేస్తాను అనమాట. ఇంకా ఆనియన్ ఇది ఫ్రై అవుతూ ఉండగానే మనం అట్లాగే టమాటాలను కూడా ప్యూరీ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇంక ఇదే జార్లో టమాటాలను కూడా వేసి ప్యూరీ చేసేస్తున్నాను అనమాట. ఇదే ప్లేస్లో మీరు శనగలైనా కానీ చోలే మసాలా లాగా శనగలైనా కానీ వేసుకోవచ్చు. మనం ఏవైనా వేసుకోవచ్చు చపాతీకి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టీ ఉంటుంది. చపాతీకి కర్రీలే పెట్టుకొని తినాలని కూడా ఏమీ ఉండదు. మనం ఇట్లాగా నానేసుకొని బఠానీ అయినా కూడా చ తెల్ల శనగలు కానీ, నల్ల శనగలు కానీ, బెబ్బెర్లు కానీ, మళ్ళీ ఇంకా అలసందలు కానీ ఏవైనా సరే సేమ్ ఇదే గ్రేవీతో మనము ఉడకబెట్టే రాజ్మా ప్లేస్లో మనము ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆనియన్ ప్యూరీ ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు, ఉప్పు, కారం మన టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. కొంచెం చప్పగానే ఉంటే బాగుంటుంది అనమాట కర్రీ మాత్రం. చపాతీకి మనం ఎక్కువ ఎక్కువగా పెట్టుకొని తింటూ ఉంటాం కదా, అందుకోసమని అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు రాజ్మా ఉడకబెట్టేటప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేస్తాం కదా, అది గుర్తు పెట్టుకొని మర్చిపోకుండా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగా వేసుకోవాలన్నమాట. ఇంక ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడు పోపులో వేయకుండా ఇట్లాగ పైనుండి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకో రకంగా వస్తుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇది ఇంకా టమాటా ప్యూరీ కూడా మంచిగా ఇట్లాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా ఎంత మంచి కలర్ వస్తుందో, పచ్చిమిర్చి కూడా గ్రీనిష్గా ఎంత బాగా ఉందో. ఇంక ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన రాజ్మా నీళ్ళతో సహా ఇందులో వంపేసుకోవాలన్నమాట. వాటర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరు చేయకూడదు, ఇందులోనే వేసేసుకోవాలి. ఆ వాటర్లోనే చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి.
ఇంక ఇట్లాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనిచ్చుకుంటే కమ్మకమ్మటి రాజ్మా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి పైన ఆయిల్ తేలుతూ ఉంది కదా, ఇప్పుడు కొంచెం పైనుంచి ధనియాల పొడి వేసి కలుపుకుంటే ఇంకా అయిపోయినట్టే. దించే ముందర ధనియాల పొడి వేసి కలుపుకొని పైనుండి కొత్తిమీర వేసుకున్నామంటే rajma curry రెడీ అయిపోయినట్టే. కొంచెం పల్చగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాతే చిక్కబడుతూ ఉంటుంది అన్నమాట. అందుకోసం అనేసి ఇదిగోండి ఈ టెక్స్చర్లోనే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం చల్లబడే వరకు ఇంకొంచెం చిక్కబడుతూ ఉంటుంది. మనం చపాతీలకి కాబట్టి కొంచెం ఇలాగే గ్రేవీ గ్రేవీగా ఉండగానే స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. నైట్ మనము చిటికెల్లో చేసేసుకోవచ్చు rajma curry. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఫ్రెష్ మెంతెం కూర రెడీగా పెట్టుకున్నాను చపాతీలు చేద్దామనేసి. అదే అండి, చపాతీలు అంటే మళ్ళీ నేను ఆయిల్ పెట్టి చేయను, పుల్కాస్ పుల్కాల్లాగే చేస్తాను. అసలు ఆయిల్ నైట్ టైం చపాతీలకు నేను అసలు పెట్టనే పెట్టాను అనమాట. ఇదిగోండి ఇంకా గోధుమ పిండిలో కొద్దిగా కొత్తిమీర వేసాను, అట్లాగే బాగా సన్నగా తరిగిన మెంతెం కూర వేసుకున్నాను. మనం మెంతెం కూర కర్రీస్లో వాటిల్లో వేసి వండుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ప్లెయిన్ చపాతీ కాకుండా కొంచెం ఇట్లాగా మేతి చపాతీలాగా చూడ్డానికి నచ్చితే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసిన వేసేసి మంచిగా నీళ్ళు వేసి తడుపుకోవడమే అన్నమాట. ప్లెయిన్ పుల్కాల్లాగా కాకుండా మనకు ఇట్లాగా methi roti ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. methi roti ఉంటుంది. వీటికి మనం వెన్నతో కానీ నే బటర్తో కూడా ఫ్రై చేసుకొని కాల్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం పుల్కల్లాగా అయితే నైట్ టైం తొందరగా డైజెస్ట్ అవుతుంది కదా, అందుకోసమనైతే నేను జస్ట్ పుల్కాల్లాగే చేస్తున్నాను. మనకు అవసరం అనుకుంటే కొంచెం పైన బటర్ వేసి కాల్చుకుంటే ఇంకా బాగా ఆ మెంతెం కూర ఫ్లేవర్ అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది అనమాట. ఎట్లాగైనా సరే అండి, ఆకుకూరలు అనేది పిల్లలకి కడుపుల్లోకి వెళ్ళేలాగా మనం ఇలాగ ఏదో ఒక రకంగా, ఎప్పుడు ఒకే రకంగా కర్రీస్లోనే అట్లా కాకుండా ఇలాగ అప్పుడప్పుడు చపాతీల్లో కూడా వేసి చేస్తూ ఉంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది. అదొక డిఫరెంట్గా మనం చేసినా కూడా వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. ఇందే ఎండాకాలం వచ్చేస్తుంది, ఇంకొద్ది రోజులు అయితే సమ్మర్ హాలిడేస్ వస్తూ ఉంటాయి. పిల్లలకి ఇంకా ఒకే రాగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే ఆకుకూరలు ఉత్తగా తినమంటే వాళ్ళు తినరనమాట. అందుకోసం అనేసి కొంచెం ఇలాగే ఏదో ఒక రకంగా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇదిగో చూడండి, methi roti అలాగే rajma curry సూపర్ కాంబినేషను.
ఇలా ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.